ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన మనలను దర్శిస్తూ ఉన్నాడు, తట్టి లేపుతూ ఉన్నాడు. నేనున్నాను, భయపడకు అని మనకు ధైర్యాన్ని, మరి నెమ్మదిని, సమాధానమును ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు దేవుని వాక్కు ద్వారా మరి ఒక పర్యాయం ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా మనము ఏ పరిస్థితిని బట్టి కూడా భయపడక, చింతించక, కలవరపడక ప్రభు అనుగ్రహిస్తున్న ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఈ దినమంతటికి కావలసిన దేవుని యొక్క సహాయమును, శక్తిని పొందుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి కీర్తనలు గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ శక్తి కలిగిన దేవుని ప్రత్యక్షపు వాక్కు ఈ నూతన దినము ప్రభు నీకు అనుగ్రహించి ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిలో నీ హృదయము, నీ అంతరంగము, నీ ఆలోచనలు మరి ఏ అనుభవాలను బట్టి, ఏ పరిస్థితులను బట్టి కలవరముతో, ఆందోళనతో, భయముతో ఉన్నవి? అవును, దావీదు భక్తుడు చెప్తున్న రీతిగా ఈ ఉదయకాలము నీవు కూడా ప్రభువుతో చెప్పు, నా దాగుచోటు నీవే. అవును, శ్రమలో మరి చూడండి, ఈ భక్తుడు చెప్తూ ఉన్నాడు, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఒక్కడే మన శ్రమల నుంచి మనలను రక్షించే దేవుడు. ఏ వ్యక్తి కూడా మన శ్రమల నుంచి మనలను మరి పరిపూర్ణంగా ఎవ్వరూ రక్షించలేరు. అవును ప్రియ దేవుని బిడ్డ, కనుక ఆయన నీ దాగుచోటుగా ఉన్న యెడల నీవు ధన్యుడవు, ధన్యురాలువి. ఈ లోకములో ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ ప్రదేశమునకు వెళ్ళినా కూడా, అవును, ఎక్కడా నీకు క్షేమము లేదు, ఎక్కడా నీకు భద్రత లేదు. ఆయనే నీ దాగుచోటుగా ఉండాలి, ఆయనే నీ యొక్క సంరక్షకుడిగా ఉండాలి. ఆయన పాద సన్నిధిలోనే నీకు భద్రత. నీవు ఎక్కడికి వెళ్ళినప్పటికీ, ఏ ప్రదేశములకు ప్రయాణము చేసినప్పటికీ, నీ ఉద్యోగములో, నీ బిజినెస్లో, నీ యొక్క మరి వ్యక్తిగత పనులలో, ఎక్కడ లోకములో సంచరించినా నీ దాగుచోటు యేసుక్రీస్తు అయి ఉండాలి. అవును, తద్వారా నీకు కలిగే శ్రమలు, నీకు కలిగే శోధనలు, దుష్టుడు ఎన్నో విధాలుగా మరి నిన్ను శోధనలకు, శ్రమలకి గురి చేస్తూ ఉన్నప్పుడు ఆయన నిన్ను రక్షిస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఎటువంటి మోసకరమైన అనుభవాలలో నీవు చిక్కుకొనకుండా, ఎవరితో మోసగించబడకుండా, అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీకు దైవికమైన జ్ఞానము చేత నిన్ను నడిపించే దేవుడు.
దావీదు భక్తుడు గొప్ప మహారాజు అయినప్పటికీ కూడా మరి ఎంతోమంది తన యొక్క మరి సైనికులు, పనివారు ఎంతోమంది దావీదుకి ఉన్నప్పటికీ కూడా, తన రక్త సంబంధులు, తన కుటుంబీకులు ఎన్నో ఉన్నప్పటికీ కూడా దావీదుకి దాగుచోటు యేసయ్యే. అవును, ఆయన దగ్గర మనము నిర్భయంగా మరి నిశ్చింతగా శాంతి సమాధానముతో మనము గడపవచ్చు. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు. ఈ దుర్దినాలలో, ఈ అంత్య దినాలలో మరి ఎన్నో వార్తలు, ఉదయకాలం లేచి టీవీ ఆన్ చేస్తే ఎన్నో దుర్మరణాలు, దుర్వార్తలు, మరి వాని ఇంటి వారే, ఒకని ఇంటి వారే వాని శత్రువులుగా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఎన్నో మరి వారికి కలిగిన ఆస్తులు కావచ్చు, మరి ఎన్నో అనుభవాలు, వ్యక్తిగత అనుభవాలలో ఒకరిని ఒకరు హతమార్చుకునే అనుభవాలు. అవును, ఎవరిని మరి నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే అనుభవాల్లో ఈ దుర్దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కానీ ఈ లోకములో నీవు ఎవరిని నమ్మినా నమ్మకపోయినా యేసుక్రీస్తు నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగిన వారము కానప్పటికీ ఆయన ఎల్లవేళలా మన విషయంలో తన నమ్మకత్వాన్ని, తన దయను, తన కృపను, తన జాలిని మన పట్ల విస్తరింపచేస్తూ ఉన్నాడు. చూడండి ఇంకొక మాట, నీవు నన్ను ఆవరించెదవు. అవును, విమోచగానముల చేత ఆయన మనలను ఆవరించి ఉంటాను అని చెప్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీ చుట్టూ కూడా ఆయన యొక్క సంరక్షణ చేత ఆయన నిన్ను ఆవరించి, నిన్ను భద్రపరిచి, నీ దాగుచోటుగా, నీ యొక్క శ్రమలలో నిన్ను రక్షించే దేవుడుగా. మరి రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయములో మొదటి ఏడు వచనాలలో ఒక అనుభవం కనిపిస్తూ ఉంటుంది. ఎలీషా తన యొక్క ప్రవక్తలు మరి ఒక ప్రదేశమునకు వెళతారు. ఎలీషాతో చెప్తారు, అయ్యా, నీవు నివసించడానికి, మనము కలిసి నివసించడానికి ఈ గృహము చాలా ఇరుకుగా ఉన్నది, మరి ఒక నూతన గృహాన్ని మనము నిర్మించుకుందాం అని. మరి వారు ఆ యొక్క మ్రానులు, ఆ చెట్టు కొమ్మలు నరుకుచూ ఉండగా ఆ ప్రదేశంలో దైవజనుడు కూడా వారి వెంట వెళుతాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి అనుకున్న రీతిగా ఆ చెట్టు కొమ్మ నరుకుతూ ఉండగా ఆ గొడ్డలి మరి నీటిలో, నదిలో, ఆ యొర్దాను నదిలో పడిపోయిన ఆ అనుభవంలో మరి ఆ యొక్క వ్యక్తి వచ్చి, అయ్యా, నేను ఈ యొక్క గొడ్డలి నాది కాదు, నా యొక్క మరి పొరుగువాని దగ్గర అవును అరువుకు తెచ్చుకున్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. భయపడిపోతూ ఉంటాడు, ఎందుకంటే వాడు బీదవాడు.
అవును, తన దగ్గర సొంత గొడ్డలి కూడా లేని ఆ అనుభవములో మరి ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎంత దయగలిగిన వాడు. దీనుల పట్ల ఆయన కృప చూపే దేవుడు, శ్రమలో ఆయన మనలను ఆదుకునే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆ ఎలీషా దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు అని మనం చదువుతాం ఆ యొక్క వచన భాగంలో. అవును, అటు రీతిగా తన యొక్క శ్రమ ఊహించని రీతిగా తను చేస్తున్న ఆ పని విషయంలో మరి ఆ తన పొరుగువాని దగ్గర తీసుకున్న ఆ గొడ్డలి ఆ నదిలో పడిపోయినప్పుడు దానిని మరలా అతనికి తిరిగి ఇచ్చే స్తోమత అతనికి లేదు. ఆ దైవజనుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నప్పుడు, అవును, దైవజనుడు వెళ్ళి ఎక్కడ ఏ ప్రదేశంలో ఆ గొడ్డలి పడినది అని చెప్పి అక్కడ ఒక చెట్టు కొరమ్మ వేసినప్పుడు మరి ఆ గొడ్డలి పైకి తేలుతూ ఉంటుంది. ఎంతో గొప్ప అద్భుతం. ఒక ఇనుప వస్తువు మరి నీటిలో మరి తేలడం అనేది ఎంతో శక్తి కలిగిన ఆశ్చర్యకరమైన కార్యం. ఆ తరువాత మరి ఆ ఎలీషా దగ్గర ఉన్న ఆ యొక్క యవ్వన ప్రవక్తలు, అవును, వారిలో కూడా గొప్ప విశ్వాసం బలపడి ఉంటూ ఉంటుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో కూడా ప్రభువు ఊహించని గొప్ప కార్యాలు చేసి మనలను ఆదుకుంటున్న దేవుడు. ఈ ఉదయకాలం మనము క్షేమముగా ఈ దినచర్యను ఆరంభిస్తూ ఉన్నామంటే ఆయన కృప, ఆయన సంరక్షణ, ఆయన మనలను ఆవరించి ఉంటాడు. మన శ్రమలో మనలను రక్షించే దేవుడు, మన దాగుచోటుగా ఉన్న దేవుడు. అవును, ఆయనే నీ దాగుచోటు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఏ పరిస్థితిని బట్టి కూడా కలవరపడవద్దు. ఆ యొక్క మరి వ్యక్తి ఆ గొడ్డలిని కోల్పోయినప్పుడు, యోర్దాను నదిలో పడిపోయినప్పుడు ఆ దైవజనునికి ఏ విధంగా మొరపెట్టుకున్నాడో నీవు కూడా నీ శ్రమలో నీవు కోల్పోయినది, అయ్యో మరి నేను నా ఎదుటి వ్యక్తికి నేను సమాధానం చెప్పవలసిన పరిస్థితుల్లో ప్రభువుకి మొరపెట్టు. ప్రభు సన్నిధి నీకు తోడుగా ఉన్నప్పుడు అవును, ఆయన నిన్ను ఆవరించి ఉంటాడు. నీకు కలిగిన శ్రమ నుంచి, నీకు కలిగిన మరి భయము నుంచి, నీకు కలిగిన దుఃఖము నుంచి ఎవరు విడిపించలేరు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎల్లవేళలా ఆయన నిన్ను ఆవరించి ఉండే దేవుడు, ఆయన నిన్ను కాపాడే దేవుడు, ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను రక్షించే దేవుడు. కాబట్టి ప్రభువా, నా దాగుచోటు నీవే అని ప్రభుని స్తుతిస్తూ ఈ దినచర్యను ఆరంభించు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, ఈ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అవును ప్రభువా, ముప్పై రెండో కీర్తన ఏడో వచనంలో, అవును నాయన, మా దాగుచోటు నీవే, శ్రమలో నీవు మమ్ములను రక్షించే దేవుడు. అవును ప్రభువా, నీ విమోచన గానముల చేత నీ బిడలను ఆవరించి ఉన్న దేవుడవు.
ఏ కీడు, ఏ హాని, ఏ అపాయము, ఏ శోధన, ఏ శ్రమ బిడలు ఇరుక్కొని పోకుండా తండ్రి, నెమ్మది లేని ఆ యొక్క అనుభవంలోనికి దుష్టుడు ఈడ్చుకొని పోకుండా నీ బిడలను ఆవరించి ఉన్నావు విమోచన గానముల చేత. అవును ప్రభువా, తండ్రి నీ బిడలను దర్శించండి, ధైర్యపరచండి. నీవే వారి దాగుచోటుగా ఉండాలి ప్రభువా. వారి శ్రమలలో నీవొక్కడవే విడిపించే దేవుడు, ఏ రక్త సంబంధి, ఏ స్నేహితుడు. అవును ప్రభువా, అయ్యా నీవు నమ్మదగిన దేవుడు, అన్ని వేళలా నమ్మదగిన దేవుడు, అన్ని వేళలా కూడా నాయన నీ పైన ఆనుకునే నమ్మదగిన దేవుడు. నీ బిడ్డలను ఆదరించండి. ఏ పరిస్థితులను బట్టి నీ బిడ్డలు కలవరంతో, వేదనతో, దుఃఖముతో ఉన్నారో ప్రభువా, ఆనాడు మరి ఆ యొర్దాను నదిలో పడిపోయిన ఆ గొడ్డలి, అవును ప్రభువా, గొప్ప కార్యం, అద్భుత కార్యం. ఆ దైవజనుడు, అవును ప్రభువా, నీ బిడ్డలతో నీ సన్నిధి ఉన్నప్పుడు తండ్రి శ్రమలో వారిని రక్షించి ఆవరించి ఉండే దేవుడవు ప్రభువా. నీ బిడ్డలను ధైర్యపరచండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి, నీ బిడ్డలను స్వస్థపరచండి, నీ బిడ్డల దుఃఖదినములు సమాప్తం చేయండి, వారి దుఃఖమును నాట్యముగా మార్చండి, విడిపించండి. ఈ దినమంతటికి కావలసిన నీ సంరక్షణ, నీ కృప మెండుగా నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.